Welcome back. ఈ సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిన తర్వాత ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ రచ్చ అధికార ప్రతిపక్షాల మధ్య నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా మెగా కంపెనీకి సంబంధించి బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి అని బీఆర్ఎస్ బీజేపీ డిమాండ్ చేస్తోంది. మరోవైపు గత పదేండ్లు ఆ మెగా కంపెనీని పెంచి పోషించిందే మీరు, ఇప్పుడు బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు అని చెప్పేసి అటు కాంగ్రెస్ నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాము. అయితే ఈ క్రమంలో మెగా కంపెనీ, ఈ కంపెనీకి సంబంధించి బాండ్స్ అంటే ఏ పార్టీకి ఇవ్వలేదు, ఆ కంపెనీ ఏ పార్టీకి ఇవ్వలేదు అన్నటువంటి క్వశ్చన్ ఇక్కడ వ్యక్తమవుతోంది. ఎందుకంటే గతంలో ఆ కంపెనీ పైన విమర్శలు చేసిన వాళ్ళు ఇప్పుడు పనులు కంటిన్యూ చేస్తున్నారు, గతంలో పనులు చేయించుకున్న వాళ్ళు ఇప్పుడు విమర్శలు చేస్తున్నారు. అసలు ఏం జరుగుతోంది? ముఖ్యంగా ఈ కాంట్రాక్ట్ల వ్యవహారానికి సంబంధించి ఏంటి? మరోవైపు ఈ సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలడానికి సంబంధించి బాధ్యత ఎవరిది? ఏజెన్సీదా లేదంటే ప్రభుత్వానిదా, అంటే ఇంజనీర్లకు సంబంధించిందా అనేది ఇక్కడ తేలాల్సినటువంటి అవసరం ఉంది. గెస్టులు కూడా రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. దిలీప్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచి, ఓ నరసింహారెడ్డి గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, శ్రీవర్ధన్ రెడ్డి గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate. Narasimha Reddy గారు మేబీ లైవ్ డ్రాప్ అయినట్టుంది. ముందుగా దిలీప్ గారు మీతోనే స్టార్ట్ చేస్తాను. ఈ సుంకిశాలకు సంబంధించి ముఖ్యంగా అంటే గతంలో ప్రాజెక్టులకు సంబంధించి జరిగినటువంటి డ్యామేజ్ల విషయంలో పెద్ద ఎత్తున స్పందించి విచారణ కమిటీలు వేసిన మీరు ఈ సుంకిశాల రిటైనింగ్ వాళ్ళకు సంబంధించి పెద్దగా స్పందించట్లేదు, తప్పు మీ వైపు ఉండడం వల్లే స్పందించట్లేదు అనేది వాళ్ళ విమర్శ.
ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి రిటైనింగ్ వాల్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాంట్లో డిఫెక్ట్ ఉండి ఆ వాల్ కొట్టుకుపోయింది అనేది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇది మా ప్రభుత్వ హయాంలో జరిగిందా? ఇక్కడ ఆరు నెలల కంటే ఏడు నెలల కంటే మించి పరిపాలన లేదు. అంతకుముందు జరిగిందని నాకు కూడా క్లియర్ డీటెయిల్స్ తెలియవు. బట్ అది ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్, అందులో అనుమానం లేదు. మేజర్ ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిపోయినా కూడా అది యాక్చువల్లీ టూ థౌసండ్ ట్వంటీ త్రీలోనే అయిపోవాలి. టూ థౌసండ్ ట్వంటీ త్రీలో అయిపోవాల్సింది ఎక్స్టెండ్ అయ్యి ఇప్పటిదాకా వచ్చింది. సో ఇది యాక్చువల్లీ దీని ద్వారా మనకు నాన్సార్ నుంచి వాటర్ డ్రా చేసి హైదరాబాద్ కు డ్రా వాటర్ సప్లై చేసే స్కీమ్ ఇది. ఈ సుంకిశాల దాంట్లో మరి మెగా కంపెనీ మీరు అన్నట్టుగా దాన్ని రిపేర్ చేసి అప్పచెప్పాల్సిన బాధ్యత కంపెనీదే. నేను ఆ మధ్య దాన్ని చూసాను ఆ కండిషన్స్. సో పెద్ద దాంట్లో ప్రాబ్లం అంటూ ఏం లేదు. మరి ఆ కారణం చేత వాళ్ళు కామ్ కోరుకున్నారని నాకు తెలియదు కానీ బట్ డెఫినెట్లీ ప్రాజెక్ట్ అయితే ninety percent hundred percent two thousand twenty three అయిపోవాలి. కొద్దిగా ప్రొలాంగ్ అయ్యి ఇతర స్ట్రక్చర్స్ లైక్ రిటైనింగ్ వాల్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి మట్టి గోడ కానీ ఈ వీళ్ళు ఇక్కడ మా టైంలో
అంటే ఇది ఈపీసీయా నాన్ ఈపీసీ ప్రాజెక్ట్ కింద ఉందా?
లేదు, అది డెఫినెట్లీ వాళ్ళ దాంట్లోనే ఉంది. కాంట్రాక్టర్ రిపేర్ చేసి ఇవ్వాల్సిన కండిషన్ లోనే ఉంది ఆ ప్రాజెక్ట్. సో దాంట్లో ఉన్న పెద్ద సమస్య నేను ఉందని అయితే అనుకోను. బట్ టెక్నికల్ గా నేను ఆ పూర్తిగా కాంట్రాక్ట్ అంతా చదవలేదు నేను. బట్ మీరు చూసారు కదా స్టేట్మెంట్ ఆఫ్ ఉత్తమ్ కానీ, బట్టి సారీ నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి స్టేట్మెంట్ చూశారు కదా, అది ఆ కంపెనీ బాధ్యతే రిపేర్ చేసి ఇస్తారు, అది పెద్ద డ్యామేజ్ ఎక్కువ ఏం కాలేదు, that can be control అని ఇచ్చారు.
అయితే ఆహా అది జరిగిన తర్వాత వెంటనే స్పందించినా కూడా ఆ తర్వాత దీనిపైన ఒక మీటింగ్ పెట్టడం కానీ సమీక్ష చేయడం కానీ వాటికి సంబంధించి పెద్ద ఆసక్తి చూపలేదు. ముఖ్యంగా ఈ పురపాలక శాఖ అనేది సీఎం గారి చేతిలో ఉండడము, దాని తర్వాత బాధ్యత తీసుకునేటువంటి వాళ్ళు కూడా పెద్దగా ముఖ్యంగా దీంట్లో ఇబ్బంది ఉంది కాబట్టి భుజాన్ని ఎత్తుకోవడానికి ఇష్టపడట్లేదు అనేది ఒకటి వస్తోంది. అయితే ఆ తర్వాత సందర్శించడానికి కానీ వెళ్ళడం కానీ వీటన్నిటికి సంబంధించి జాప్యాలు కానివ్వండి, బయటకు చెప్పడం కానివ్వండి, వీటన్నింటిపైన విపక్షాలు ఆందోళన చేస్తున్నాయి. అంటే ఇందులో మతలబు ఉంది అని వాళ్ళ ఉద్దేశం.
నేను నేను అనేది ఏంటంటే ఒకవేళ కాంట్రాక్టర్ రిపేర్ చేసి ఇవ్వాలనుకోండి, సహజంగా కూడా మీరన్న ఇన్స్పెక్షన్స్ కింద ఆదుర్దా ఉండదు, వాళ్ళే చేసిస్తారు అనేటువంటి ఉంటుంది. ఇప్పుడైతే దాంట్లో త్రీ స్టేజెస్ లో వాటర్ పంప్ చేసి వస్తుంది కాబట్టి ఆ ధాటికి తట్టుకోలేక అక్కడ ఉన్న రిటైనింగ్ వాల్ పడిపోయిన మాట వాస్తవమే. కానీ కంపెనీ రిపేర్ చేసి చేయాల్సి వస్తే ఈ కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత వాళ్ళే చేస్తారు, అప్పుడు కూడా అనాసక్తతే ఉంటుంది, కంపెనీ చేసిస్తుందిలే అని. మీరు అన్నట్టు నా దగ్గర అయితే పూర్తి వివరాలు లేవమ్మా.
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు నరసింహారెడ్డి గారు ఈ సుంకిశాలకు సంబంధించి రిటైనింగ్ వాళ్ళు ఏదైతే ఉందో అది పూర్తిగా కంపెనీ బాధ్యత, కట్టించిస్తారు. సో అందుకోసమే ప్రభుత్వం నుంచి పెద్దగా అంటే ఏదైతే జరిగిందో ఆ తర్వాత ముఖ్యంగా దీన్ని ఏం జరిగింది ఏంటని తెలుసుకునే వరకు జరిగిందే కానీ ఇది తాత్సారం కాదు, కప్పిపుచ్చాలనేటువంటి వ్యవహారం కాదు అని చెప్పేసి అటు అధికార పక్షం నుంచి వస్తున్న వాయిస్
వినపడుతుందా అండి జ్యోత్స్న గారు?
వినిపిస్తోంది. క్లియర్గా ఉందండి వాయిస్, చెప్పండి.
రైట్. ముందుగా పెద్దలు దిలీప్ కుమార్ గారికి అలాగే ఢిల్లీ శ్రీవర్ధన్ రెడ్డి గారికి hmtv వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. దిలీప్ అన్న చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ విషయం ఏంటంటే ఈ కాంట్రాక్టర్ కడతారా ఎవరు కడతారా అనేది విషయం వేరు. కాంట్రాక్టర్ కడితే ప్రభుత్వం ఒక తీరుగా స్పందించటము, డిఫెక్ట్ లయబిలిటీ లేకపోతే ఇంకో తీరుగా స్పందించడం అంటూ ఉండదండి. ప్రభుత్వం ముందు స్పందించాలి, దాని మీద విచారణ కమిటీ వేయాలి ఇమీడియట్ గా. పది రోజులు అయిపోయింది జ్యోత్స్న గారు, ఇప్పటికి టెన్ డేస్ అయిపోయింది. ప్రభుత్వం తరఫు నుంచి ఒక స్టేట్మెంట్ లేదు, ఒక సమీక్ష లేదు, ఇంతవరకు సమీక్ష జరగలే. ముఖ్యమంత్రి గారి దగ్గర మున్సిపల్ శాఖ ఉంది కరెక్టే, మరి మిగతా వాళ్ళైనా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు కదా, వారు లేనప్పుడు ఇక్కడ సీఎం ఎవరు ఇప్పుడు అంటే డిప్యూటీ సీఎం గారు భట్టి గారే. భట్టి గారు ఒక డేట్ కూడా ఇచ్చినారు, టైం ఇచ్చినారు, మళ్ళీ తర్వాత పర్యటన రద్దు చేసుకున్నారు. ఎందుకు ఇప్పుడు ఈ వెసులుబాటు కాంట్రాక్టర్ మీద ఇంత వీళ్ళకి ప్రేమ దేనికి? ఇమీడియట్
Okay, some live signal issue ఉన్నట్టుంది, లైవ్ డ్రాప్ అయింది. శ్రీవర్ధన్ గారు శ్రీవర్ధన్ గారు ముఖ్యంగా కంపెనీకి సంబంధించి కంపెనీకి సంబంధించి పెద్ద ఎత్తున మీరు అంటే బీజేపీ కూడా విమర్శలు చేస్తోంది. పదేళ్లలో ఓ యాభై ఆరు ప్రాజెక్టులు చేశారు, ఏది కంప్లీట్ అవ్వలేదు, ప్రజాధనం వృధా అవుతోంది, ఈ మెగా కంపెనీని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి అని చెప్పేసి. అండ్ మీరు కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, ముఖ్యంగా మెగా కంపెనీతోని చాలా ప్రాజెక్టులు చేశారు. ఈవెన్ ఈ బాండ్స్ విషయం కూడా పదే పదే ప్రస్తావనకు వస్తోంది. దగ్గర దగ్గర మీ దగ్గర ఒక ఐదు వందల కోట్ల వరకు మెగా కంపెనీ బాండ్స్ పెట్టిందంట.
ఈ సుంకిశాల సంబంధించిన ఏదైతే ఉందో, అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మాణం జరిగినటువంటి ఏదైతే వ్యవహారం ఉందో, ఇదే కాకుండా అనేక విషయాల మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విచారణ జరిపించి చర్యలు తీసుకుంటని చెప్పి పదే పదే కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సో అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కావచ్చు, లేకపోతే అనేకమైనటువంటి గత ప్రభుత్వాలు చేసినటువంటి అవినీతిమైన మేము విచారణ చేపిస్తున్నాం, చర్యలు చేపిస్తున్నాం అని చెప్పేసి కాలయాపన చేయడం తప్ప ఎక్కడ కూడా చర్యలు తీసుకున్నటువంటి వ్యవహారం అయితే కనిపిస్తలేదు. సరే, ఏ సంస్థ అయినా కూడా అంటే ఒక సంస్థ కాంట్రాక్ట్ గవర్నమెంట్ తో తీసుకున్నప్పుడు దాంట్లో విధి విధానాలు ఏదైతే ఉంటాయో, అంటే ఒక రోడ్ వేసినప్పుడు ఒక మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మెయింటైన్ చేయాలని, అట్లనే ఒక ప్రాజెక్ట్ కట్టినప్పుడు దాని బాధ్యత మరి పదేళ్ళ పదిహేను ఏళ్ళ ఎన్ని సంవత్సరాలు చేయాలనేది దాంట్లో కాంట్రాక్ట్ సంబంధించి వ్యవహారం ఉంటది. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ యొక్క ఈ రోజు ఆ గోడ కూలినటువంటి నిర్మాణంలో జరిగినటువంటి ఉందో, ఫస్ట్ ఒకటి ఇమీడియట్లీ నష్ట నివారణ కోసం ఏం చేయాలనేది ప్రభుత్వంలో ఉన్న యొక్క టెక్నికల్ పర్సన్స్ దాని మీద సమీక్ష జరిపించి, సో దానికి బాధ్యత ఎవరు, సంస్థదా లేకపోతే కాంట్రాక్టర్దా ఏంటి అనేది ఇమీడియట్లీ ప్రభుత్వ పరంగా చేయాల్సిన అంశం. రెండోది, ప్రభుత్వమే దీంట్లో డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే గత కాంట్రాక్టర్లతో ఉన్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో దీని యొక్క మెయింటెనెన్స్ అనేది ఎన్ని సంవత్సరాలు ఉంది అనేది మరి బయటికి చెప్పాల్సిన బాధ్యత ఇది ప్రభుత్వం పైనే ఉంది. సో ప్రభుత్వం అనేది కేవలం మరి అది బీఆర్ఎస్ చేసినటువంటి విషయాలను కాపాడడం కోసము మళ్ళీ లాలుచిగా ఉందా, లేకపోతే ఏదైతే కాంట్రాక్టర్ తో తనకు ఏదైనా లాలుచితో వ్యవహారం చేస్తుందని చెప్పేసి ఇలా ప్రజల్లో ఒక దాంట్లో బలమైనటువంటి అనుమానం కలుగుతా ఉంది. అందుకోసం ఈ రోజు బీజేపీ సంబంధించిన ఎమ్మెల్యేలు ఈ యొక్క అక్కడికి ఆ ప్రాజెక్టు వరకు వెళ్తున్నారు. దాని యొక్క నిర్మాణం నిన్న మా యొక్క మహేశ్వర్ రెడ్డి గారు కూడా దీని మీద ఫ్లోర్ లీడర్ దాని మీద మాట్లాడడం జరిగింది. ఈ రోజు విజిట్ చేస్తా ఉన్నారు. సో నేను ఏమంటుంటే ప్రతిపక్షాలు వెళ్లే కన్నా ముందు ప్రభుత్వం అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు దాని దగ్గరికి వెళ్ళి, సో ఏదైనా ఉండొచ్చు. నేను ఏమంటున్నంటే ఒక నిర్మాణం జరిగినప్పుడు తప్పు జరగవచ్చు, లేకపోతే ఎవరు బాధ్యులు అనేది కూడా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో ఈ ప్రభుత్వం కేవలం ఏం చేస్తుందంటే కొన్ని తప్పులను బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన తప్పులన్నింటినీ కూడా లెక్కలో పెట్టుకొని ఇలా ఆ యొక్క ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒకరొకరిని ఇలా కాంగ్రెస్ పార్టీలోకి పంపించుకుంటూ ఇలా వాళ్ళ మధ్యలో జరుగుతున్నట్టు ఒప్పందంగానే ఇలా తెలంగాణ ప్రజలు ఇలా ఒక రకంగా ఆలోచనలోకి వచ్చింది. సో ఈ యొక్క బ్యారేజ్ విషయంలో కూడా వెంటనే ప్రభుత్వం ఎవరు దీనికి నిర్మాణం అని చెప్పాలి ఒకటి. రెండోది, ఆరోపణలు సంస్థలు బాండ్లు ఇచ్చినాయి, దీనికి సంబంధించిన ఉన్నాయి. ఒకవేళ బాండ్లు ఇచ్చింది అనుకో ఏదైనా సంస్థ తప్పు చేస్తే ఆ సంస్థకు మనం వెనకాల నిలబడాల్సిన అవసరం లేదు. సో పొలిటికల్ గా బాండ్లు అనేది జరుగుతున్నట్టు వ్యవహారం. అన్ని పార్టీలకు పార్టీలకు ఫండ్స్ అనేది ఆ ఏదైతే సమీకరణ చేసుకున్నప్పుడు ఎవరు దేశంలో ఉన్నటువంటి పార్టీలు సంస్థలే ఆ యొక్క పార్టీలకు నిధులు ఇచ్చేటటువంటిది ఏదో ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. గత డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి అది ఎలక్షన్ యొక్క చట్టంలోనే ఒక పొందుపరిచి ఉంది కాబట్టి దాని ఆధారంగా కొన్ని సంస్థలు ఇచ్చి ఉండొచ్చు. కానీ ఇచ్చినంత మాత్రాన దాని సర్టిఫికేషన్ కాదు. ఇలా ఒకవేళ తప్పు చేసి ఉంటే మేఘా కృష్ణారెడ్డి వాళ్ళు లేకపోతే ఇంకే ఇంకో సంస్థ తప్పు చేసినా దాన్ని విచారణ చేసి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఇలా అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ.
ఈ పదేండ్లుగా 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 పట్టించుకోకుండా ఉండి గతంలో విమర్శలు చేసి ఆ ఇప్పుడు పట్టించుకోవట్లేదు అన్నటువంటి విమర్శలకు ఏంటి సమాధానం? అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడే అవకాశాలు ఉంటాయా?
అదే కాంగ్రెస్ ఏమంటుంటే కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాలు అలానే చేసింది. రేవంత్ రెడ్డి గారు అనేక విషయాల మీద ఆ ఆరోపణలు చేసి మళ్ళీ ఆయన అదే వాటిని కొనసాగిస్తున్నటువంటి అనేక అంశాలు ఉన్నాయి. సో మనం అదే అంటున్నాం కదా, మనం అందరం కూడా కోరుకున్నది
ఓకే, మరి బీజే బీజే బీజేపీకి సంబంధించి అంటే ఈ ప్రాజెక్టులు ఇవ్వడానికి సంబంధించి యాభై ఆరు ప్రాజెక్టుల్లో బీఎస్సీ బీజేపీ అధికారం ఉన్నటువంటి రాష్ట్రాల్లో కానివ్వండి, ఓవరాల్ గా కాంట్రాక్ట్స్ ఏమి దక్కలేదా మెగా కంపెనీకి?
ఒకటి ఒక ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఒక ఒక సంస్థకు ప్రాజెక్టులు దక్కడం దక్కకపోవడం అనే సిస్టమ్ ఏదైతుందో is a not nomination basis, it is a open bidding system. So ఈ ఓపెన్ బిడ్డింగ్ సిస్టమ్ లో ఎవరికి వచ్చినా, నేను ఏమంటుంటే ఎవరికి వచ్చినా సో ప్రయోజనము ఒకవేళ బీజేపీ ప్రభుత్వాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మెగా కృష్ణారెడ్డికి ఒకవేళ వర్క్ వచ్చుంటే, ఒకవేళ అక్కడ నాణ్యమైనటువంటి వర్క్ చేయకపోతే వా వారి యొక్క మెగా కృష్ణారెడ్డి గారి మీద ఈ యొక్క మెగా సంస్థల మీద చర్య తీసుకోవాల్సినటువంటి
అంటే మహే మహేశ్వర్ రెడ్డి గారు అంటున్నారు దగ్గర దగ్గర యాభై ఆరు ప్రాజెక్టులు ఇస్తే ఏవి కంప్లీట్ అవ్వలేదు అని చెప్పేసేసి మాట్లాడారు. మామూలుగా ఇక్కడ ఒక రెండు అనుకోండి, మిగతా ప్రాజెక్టులు ఏంటి ఎక్కడ? ముఖ్యంగా ఈ కంపెనీకి ఎవరు అధికారంలో ఉన్నా కూడా పెద్దగా ఏం ఎందుకు అనట్లేదు, ఓన్లీ విమర్శల వరకే కంపెనీకి ఎందుకు మిగిలిపోతున్నాయి అనేది క్వశ్చన్.
అదే నేను ఏమంటున్నాను, ఇవాళ ఒకవేళ మెగా కృష్ణారెడ్డి మధ్యప్రదేశ్ లో చేశారనుకుంటున్నాం ఎగ్జాంపుల్, మధ్యప్రదేశ్ లో ఏదైనా తప్పు చేసి ఉంటే అక్కడ ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి. ఇవాళ నేను ఏమంటున్నాను, తెలంగాణకు సంబంధించినటువంటి ఈ యొక్క బ్యారేజ్ లో ఏదైతే కూలిపోయిందో దీనికి ఏ సంస్థ బాధ్యత ఉందో ఆ సంస్థ మీద విచారణ జరపాలి. సో ప్రభుత్వానికి ఆ సంస్థకు ఉన్నట్టు ఒప్పందం ఏందనేది బహిర్గతం చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రభుత్వం మీద ఉంది. సో ప్రభుత్వంలో వాళ్ళ మధ్యలో
ఓకే, ఒకసారి నరసింహారెడ్డి గారు ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు లైవ్ డ్రాప్ అయింది.
కరెంటు పోయిందండి.
నరసింహారెడ్డి గారు చెప్పండి.
ఇప్పుడు నేనేమంటున్నంటే ప్రభుత్వం బాధ్యత విస్మరి
నరసింహారెడ్డి గారు, ఇవాళ ఏదో అయింది మీ ఇంట్లో, పవర్ ఎందుకు కట్ అవుతుందో మరి.
ఆ ప్రవన్ ట్రిప్ అవుతుంది.
ఓకే దిలీప్ గారు దిలీప్ గారు చూస్తున్నాం, అంటే బాండ్స్ విషయంలో కూడా కాంగ్రెస్ ప్రస్తావిస్తోంది.
ఇప్పుడు
అంటే బాండ్స్ వాళ్ళు ఇస్తారు, ఇప్పుడు చాలా కంపెనీస్ విరాళాలు ఇస్తూనే ఉంటాయి. విరాళాలు ఇచ్చారు కదా అని వాళ్ళను ఏం అనకుండా ఉంటారా? అట్లాంటి నడుస్తుందా?
అట్లా ఏముంటుంది, ఆ కాంట్రాక్ట్ సంబంధించినటువంటి ఏదైనా ఎగ్జిక్యూట్ చే ఎగ్జిక్యూట్ చేయకపోతే
మరి విమర్శిస్తోంది కాంగ్రెసే, విమర్శిస్తోంది బీజేపీకే ఐదు వందల కోట్ల విరాళాలను బాండ్స్ బాండ్స్ ఇచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు.
బీజేపీకి కాంగ్రెస్ కి బీజేపీకి ఎవరికి ఇచ్చినా కూడా, ఈవెన్ బీఆర్ఎస్ కి ఇచ్చినా కూడా, బీఆర్ఎస్ కూడా ఇచ్చినట్టు అంత మాత్రం చేత వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసిన టెండర్ కండిషన్స్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకుండా తప్పించుకోలేరు ఎక్కడైనా కూడా.
అవును.
సో అది సాధ్యపడే పని కాదు. అయితే టెండర్ వేసిన టైంలో వాళ్ళు బ్లాక్ లిస్ట్ అయితే తప్ప వాళ్ళ పార్టిసిపేషన్ కూడా మీరు ఆపలేరు. సో వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళకున్న ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటుంది తప్ప అదో ప్రాబ్లం ఉంటుంది. So but definitely political funding అనేది ఇట్లా మెగా సంస్థలు పెద్ద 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 కంపెనీలు అందరికీ ఇస్తూనే ఉంటాయి. సో నా ఉద్దేశంలో you can't stop it unless you block list. ఏంటంటే గవర్నమెంట్ వీళ్ళని బ్లాక్ లిస్ట్ చేయాలి కొన్ని ప్రాజెక్టులు దృష్టిలో పెట్టి. దానికి ఇప్పుడు చేస్తున్న ఎంక్వైరీ ఏదే జ్యుడిషియల్ ఎంక్వైరీ మేము ఆర్డర్ ఇచ్చాము, దాంట్లో కనుక ఈ కంపెనీ లోపభూయిష్టంగా ఉన్నదను, వీళ్ళ నిర్మాణం ఇన్ఫీరియర్ క్వాలిటీతో ఉందని వస్తే తప్ప you can't black list that company. So అది కూడా జరుగుతుంది. ఎందుకు జరగదు? నేను జస్ట్ ఇప్పుడే నేను జస్ట్ చెకింగ్ దీంట్లో చూస్తా ఉన్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి స్టేట్మెంట్ ఉంది, దానికి అయ్యే ఖర్చు అంతా కూడా గుత్తేదారే భరిస్తాడు అండ్ రిపేర్ కు రెండు నెలల సమయం సరిపోతుంది అనే స్టేట్మెంట్ ఉంది. తర్వాత అదే ముగ్గురు మంత్రుల స్టేట్మెంట్ కూడా ఏముందంటే మా నల్గొండ మంత్రులది ప్లస్ ఈవెన్ భట్టి గారు కూడా స్టేట్మెంట్ ఏమంటే ఈ రిటైనింగ్ వాల్
అంటే దిలీప్ సార్ దిలీప్ సార్ అంటే ఈ స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత సిచ్యువేషన్ వేరు, ముఖ్యంగా ఏజెన్సీకి సంబంధించి అని చేతులు దులుపుకోవాలనుకుంటున్నారు, కానీ ఈ నాన్ ఈపీసీ కింద ఉన్నదనే విషయాన్ని వీళ్ళు మరుస్తున్నారు. కావాలనే ఏదో అంటే స్టేట్మెంట్స్ ఇస్తున్నారు తప్ప వాస్తవానికి వేరు అనేది అక్కడ విప విపక్షాల విమర్శ.
ఈ కాదనట్లేదు,
యాక్చువల్గా ముందు చెప్పిన దానికి ఈవెన్ పర్యటన కూడా తర్వాత వెళ్ళకపోవడానికి రీజన్ అసలు విషయం తెలిసే ఆగిపోయారనేది అటు బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే
లేదు లేదు అందులో కూడా నేను ఏం చదివానంటే రిటైనింగ్ వాల్ అనేది మొత్తం కూడా బీఆర్ఎస్ పీరియడ్ లోనే కన్స్ట్రక్ట్ అయిందని ఆ ముగ్గురు మంత్రుల స్టేట్మెంట్ కూడా ఇప్పుడే చూశాను, నెట్ లో చూశాను. ముగ్గురు మంత్రులు కూడా ఇది మా పీరియడ్ లో కంప్లీట్ కాలేదు, ఈ మొత్తం కూడా బీఆర్ఎస్ టైంలోనే రిటైనింగ్ వాల్ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది. ఇది టూ థౌసండ్ ట్వంటీ అన్నట్టు టూ థౌసండ్ ట్వంటీ త్రీకే కంప్లీట్ కావాల్సిన ప్రాజెక్ట్. కాస్త స్పిల్ ఓవర్ వర్క్స్ అక్కడ ఇక్కడ మా పీరియడ్ లో ఉంటే ఉండొచ్చు, కానీ majority major portion of the work దీనికి సంబంధించిన సుంకిశాల ఆల్రెడీ కంప్లీట్ అయింది. అయితే మంత్రులు ఇంకో మాట కూడా అన్నారు, మేము ఖచ్చితంగా దీనిపై ప్రోబ్ జరుపుతామని. అంటే దీనిపై ఎంక్వైరీ అనేది ఖచ్చితంగా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అధికారులతో కలిసినటువంటి ఒక ప్రోబ్ అనేది ఖచ్చితంగా ఏం జరిగిందో మేము విచారణకు ఆదేశిస్తున్నామని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఉంది. కాబట్టి మీరన్న క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ ఉన్నాయి. ఒకటేమో అది ninety percent work B R S period అయింది, దాంట్లో ఇన్ఫీరియారిటీ క్వాలిటీ ఏముందో లేదో ఇప్పుడు ఇది నిజ నిర్ధారణ కోసం వేసేటువంటి ఇంజనీర్లు తేల్చాలి. రెండోది, దీనివల్ల జరిగే నష్టం ఏదన్నా ఉంటే అది కంపెనీ భరిస్తుంది, అది టెండర్ కండిషన్ లో ఉందని సంబంధిత మంత్రి గారి స్టేట్మెంట్ ఉంది. అండ్ then delay అన్నది అంటారా, డిలే ఏముంది అందులో ఆల్రెడీ మినిస్టర్ గారు చూశారు, నాకు తెలిసి ఆర్డర్ కూడా ఇచ్చి ఉంటారు. ఆ కమిటీ కన్స్టిట్యూట్ అయిన దాంట్లో మెంబర్స్ నాకు తెలియదు కానీ బట్ ఎక్కడ హెసిటేట్ చేసిన సందర్భం అయితే లేదు. మన ముఖ్యమంత్రి గారి దగ్గర మంత్రి గారి కంట్రోల్లో ఉన్న ఎంక్వైరీ అయితే ఆర్డర్ ఇచ్చారు. కాబట్టి నిజ నిజాలనే మనకు ఆఫీసర్స్ ఇన్స్పెక్ట్ చేసి చెప్తే ఒక టూ త్రీ మంత్స్ లో విషయాలు బయటకు వస్తాయి. ఏదేమైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ లోపల అది కాళేశ్వరం కావచ్చు, మరో దగ్గర కావచ్చు, ఇన్ఫీరియారిటీ ఇన్ఫీరియర్ క్వాలిటీ లేకుండా ఆ పనులు జరుగుతున్నాయనే విషయం మనందరికీ అర్థమైందే కదా. ఇప్పుడు మేడిగడ్డ కుంగిపోయింది, ఇప్పుడు సుంకిశాల రిటైనింగ్ వాల్ కొట్టుకుపోయింది. సో అది కూడా one portion, one third portion ఒక భాగం పోయిందట, పూర్తిగా కాదు. ఏదేమైనా కూడా పోవడం పోవడమే దాంట్లో క్వాలిటీ లేదనే విషయం అర్థం ఉంది. వీటన్నిటి మీద కూడా తెలంగాణలో పదేళ్ల లోపల ఏవైతే రకరకాల ప్రాజెక్ట్స్ ఏవైతే ఇరిగేషన్ కోసం తీసుకున్నారో వాటన్నిటిలో ఇక్కడో అక్కడో ఏదో దగ్గర లోపం ఉంది. కాబట్టి వీటన్నిటిపై సమగ్రమైన విచారణ జరిపించాలనే ఆలోచనలోనే ప్రభుత్వం ఉన్నది తప్ప విపక్షాలు అడిగినంత మాత్రాన కమిటీ వేయాల్సిన అవసరం లేదు, మేము తప్పించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మేము వచ్చింది ఆరు నెలలే కాబట్టి పెద్దగా స్పిలోవర్ వర్క్ లో ఏ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వరకు మా దగ్గర కంప్లీట్ అయిపోయింది.
ఓకే
దానికి ఎంత బాధ్యత అవసరమో అంత మేము తీసుకుంటాం.
ఓకే నరసింహారెడ్డి గారు, మీ హయాంలోనే తొంభై శాతం పనులు కంప్లీట్ అయిపోయాయి.
కొంచెం అదే ఓకే దిలీప్ గారు చెప్పింది విన్నాను. నేనేమంటున్నా అంటే మా హయాంలో అయినా ఎవరి హయాంలో అయినా కానీ కూలిపోయింది, కాంట్రాక్టర్ మీద లీగల్ చర్యలు ఏముంటాయి తీసుకోండి, విచారణ జరపండి అని మేమే ఆదేశిస్తున్నాం, మేమే అంటున్నాం కదా, దాంట్లో తప్పేం లేదు. దిలీప్ గారు ఇంకొకటి కూడా కమిటీ కావాలి. మరి మా హయాంలో జరిగింది సీతారామ ప్రాజెక్టు ఇవాళ ఓపెనింగ్ రెడీ చేస్తున్నారు పదిహేనో తారీఖు నాడు. మరి అది కూడా మా హయాంలో జరిగింది, అది కూడా చెప్పాలి కాంగ్రెస్ పార్టీ. ఇది కేసీఆర్ గారి హయాంలో కట్టిందే, మేము ఏం చేయలేదు, ఇలా తట్టెడు మట్టి ఎత్తలేదు, మేము జస్ట్ కట్టింగ్ పోతున్నాం, మేము కట్టిందంటే కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టిందని ఒప్పుకునే నిజాయితీ దాంట్లో ఉంటే దీంట్లో విమర్శించే హక్కు ఉంటుంది. దాంట్లోనే ఒప్పుకునే నిజాయితీ లేదు కానీ దీంట్లోనే విమర్శిస్తామంటే అది తప్పు కదా, అది అది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు కదా. కేసీఆర్ గారు ఇంతకు ముందు కూడా అసెంబ్లీలో కూడా చెప్పినారు, ఆ దీనికి సంబంధించి ఏది ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కానీ మిగతా విషయాలు ఆరోగ్యశ్రీకి సంబంధించి కానీ రాజశేఖర రెడ్డి గారే మొదలు పెట్టినారు. ఖచ్చితంగా దీన్ని పరిమితి పెంచి మేము కంటిన్యూ చేస్తామని చెప్పినారు. ఆ డిగ్నిటీ ఉండాలి గవర్నమెంట్ లో.
ఓకే, ఇప్పుడు ఈ సుంకిశాల దీనికి సంబంధించి ముఖ్యంగా విమర్శ అనేది ప్రతిపక్షం నుంచి బీఆర్ఎస్ నుంచే వస్తోంది, అంటే కావాలనే దాచిపెట్టారు.
దిలీప్ గారు చెప్పినట్టు మరి ఇది మాత్రం విమర్శిస్తాం కానీ
అనేది ఒకటి సుంకిశాల రిటైనింగ్ వాళ్ళు కూలిన తర్వాత దగ్గర దగ్గర ఎనిమిది రోజుల తర్వాత, ఆరేడు రోజుల తర్వాత మేము లేవనెత్తితే గానీ ఈ అంశాన్ని బయటకు రానివ్వలేదు అధికార పక్షం అనేది ఒకటి చేశారు. కానీ ఈ ప్రాజెక్ట్ అంతా నైంటీ పర్సెంట్ మీ హయాంలోనే అయింది అనేది వాళ్ళ వర్షన్.
అవునండి, ఇప్పుడు మా హయాంలో అయితే మిగతా వాటి అన్నిటి కూడా ఎంక్వైరీ లేచి ఆగమేఘాల మీద చేస్తున్నారు కదా. మరి ఆగమేఘాల మీద చేసేది ఈ మెగా మీద ఎందుకు రావట్లేదు? ఆగమేఘాలది మిగతా వాడికి వేసినారు కదా, మేము ఆహ్వానించినాం కదా, దానికి దీని మీద కూడా వేయండి. మరి మా హయాంలో అయితే అవినీతి జరిగిందంటే మేము ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాం కదా, మేమే అడుగుతున్నాం కదా, మేమే అడుగుతున్నాం కదా, ఎంక్వైరీ చేయండి, విచారణ జరపండి అంటున్నాము. అధికారుల మీద చర్య తీసుకోండి, రాజకీయంగా ఉంటే రాజకీయ నాయకుల మీద చర్య తీసుకోండి. ఎందుకు వెనకాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ ప్రశ్న అండి. మా హయాంలో అయిందా వాళ్ళ హయాంలో? మా హయాంలో అయితే మాత్రం మేమే అడుగుతుంటాం కదా, దాంట్లో డౌట్ ఎందుకు? మేమే అడగకుండా కూర్చోలే కదా. మా హయాంలో అయిందని చెప్పి మేమే మాట్లాడకుండా ఉండలే కదండి. మేము మాట్లాడుతున్నాం కదా పది రోజుల వరకు, మేము పది రోజులు మేమే మాట్లాడుతున్నాం.
బస్
కాబట్టి నేనేమంటున్నానంటే ప్రభుత్వము ఓపెన్ గా ప్రజా ఇప్పుడు ప్రభుత్వం ఓపెన్ గా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలండి.
మళ్ళీ సార్ ఓపెన్ చేయండి, లాక్ అయింది, లాక్ ఉంది.
ఏమని అంటే దిలీప్ గారు చెప్పినారు, దిలీప్ గారు చెప్పినారు మాకేం అవసరం లేదు, డిఫెక్ట్ లయబిలిటీ ఉంది, కాంట్రాక్టే చేస్తారు. ఎస్, ఒక అఫీషియల్ గా స్టేట్మెంట్ మంత్రులు మాట్లాడింది కరెక్టే, దీని మీద విచారణ చెప్తాం, తగు చర్యలు తీసుకుంటాం అన్న దాని మీద ఏం డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ లేదు. జ్యోత్స్న గారు, దిలీప్ అన్న సీనియర్ నాయకుడు వారికి తెలుసు, ఏదైనా చిన్నది ఏదైనా జరిగితే ఫస్ట్ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయాలి. ఆయా శాఖలకు సంబంధించిన చర్యలైనా తీసుకోవాలి కదా. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఉందా ఇంతవరకు? లేదు, ఏది లేదంటున్నా నేను. అందుకే మౌనంగా ఎందుకున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. దాని వెనక అనుమానాలు రాకుండా ఎట్లుంటుందండి? మౌనంగా ఉన్నాక తప్పకుండా వస్తాయి కదండి. దిలీప్ గారు తెలవని అంశం కాదు కదా.
ఓకే, మీ మీ అంచనా ప్రకారం ఇది ఏంటి అంటే ఏజెన్సీ చూసుకోవాల్సిందా లేదంటే ఇంజనీర్లకు సంబంధించిందా? ఈ ప్రాజెక్ట్ దేని అండర్లో ఉందనుకుంటున్నారు? ముఖ్యంగా అంటే ఇప్పుడు మంత్రులు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అయినా కూడా అది కావాలని చేతులు దులుపుకునే విధంగానే ఇచ్చారు, కానీ వాస్తవానికి వేరు అని విమర్శ చేస్తున్నప్పుడు అసలు ఈ ప్రాజెక్ట్ అండర్ దేని కింద ఉంది?
ఇప్పుడు దీంట్లో ఒకటండి, అది డిఫెక్ట్ లయబిలిటీ కాంట్రాక్టర్ ఉందా లేదా అనేది పెద్దగా గణనీయమైన పెద్ద అంశం కాదు అది నా దృష్టిలో. ఎందుకు కూలింగ్ అన్న దాని మీద ఎంక్వైరీ ఏమంటున్నాము. డిఫెక్ట్ లయబిలిటీ ఉంటే కాంట్రాక్టర్ కడతాడు, మరి కట్టడం అనేది ఎట్లా కడతాడు కాబట్టి కూలటం కరెక్ట్ అయితే ఇది ఎక్కడ ఆర్గ్యుమెంట్ అండి? గమ్మత్తుంది ఇది కాదండి. ఇప్పుడు మళ్ళీ కట్టాలంటే సంవత్సరం పడుతుంది అది.
ఓకే
అంటే కట్టడం నీ లయబిలిటీ కాంట్రాక్ట్ మీద ఉంది కాబట్టి ప్రభుత్వం మౌనం ఉండొచ్చా? మళ్ళీ కడతానంటాడు, ఓకే, మళ్ళీ కడతానంటే ఓకేనా? ఇక టైం ఏంది, విలువ ఏంది, ఇదంతా ఏంది కథ? ప్రభుత్వాలు అట్లుంటాయండి. జ్యోత్స్న గారు, దిలీప్ అన్న గమ్మత్తుగా మాట్లాడుతుండు.
ఓకే ఓకే మొత్తానికి మొత్తానికి దీనికి సంబంధించి క్లారిటీ రావాల్సి ఉంది.
కాంట్రాక్టర్ ఎట్లాగో నిర్మిస్తాడు.
ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని మీరు అడుగుతున్నారు, బీజేపీ అడుగుతోంది, గతంలో కాంగ్రెస్ కూడా విమర్శ చేసినటువంటి క్రమంలో ముఖ్యంగా ఆ బ్లాక్ లిస్ట్ పెట్టేటువంటి అటువంటి సిచ్యువేషన్ ఉందా లేదా అనేది కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారుతోంది. అంటే ఏ కంపెనీ అయినా కూడా మళ్ళీ నామినేషన్ వేయడానికైనా కాంట్రాక్ట్ దక్కించుకోవడానికైనా ఖచ్చితంగా టెండర్కి వస్తారు. అయితే బ్లాక్ లిస్ట్ లో ఉంటే మాత్రమే ఆ వెసులుబాటు అనేది ఉండదు. ఈ క్రమంలో ఈ మెగా లొల్లి అనేది పార్టీల అన్ని పార్టీల మధ్య పెద్ద రచ్చనే క్రియేట్ చేస్తోంది. అసలు బ్లాక్ లిస్ట్ లో పెట్టే అవకాశాలు ఉంటాయా?
కేవలం విమర్శల వరకే ఉంటాయి అన్ని పార్టీలు కూడా, not only కాంగ్రెస్ ని అడుగుతుంది కాదు.
ఎందుకు ఎందుకుండవండి ఎందుకుండవండి ఇంత ఇప్పుడు కాళేశ్వరం మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఆ రిపోర్ట్ లో కనుక ఈ కంపెనీ బాధ్యత అనేటువంటిది ఆ రిపోర్ట్ వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్ చేస్తుంది గవర్నమెంట్. ఆ బ్లాక్ లిస్ట్ అనేది మన తెలంగాణ వరకే పరిమితం అయితే అవుతుంది కావచ్చు, కానీ బట్ డెఫినెట్లీ తెలంగాణలో ఇంకో ప్రాజెక్ట్ మీద వాళ్ళు బిడ్డింగ్ చేయడానికి అవకాశం లేకుండా ఆ బ్లాక్ లిస్ట్ అనేది ఉపయోగపడుతుంది. బ్లాక్ లిస్ట్ చేయడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. ఆ ఎంక్వైరీల యొక్క రిజల్ట్ కోసం మనందరం కూడా ఎదురు చూస్తున్నాం కదా. ఆ అది వచ్చిన సందర్భంలో ఆ కంపెనీ బాధ్యులని తెలిస్తే ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్ చేస్తారు.
ఓకే, పెద్ద పెద్ద కాంట్రాక్ట్ కంపెనీలన్నీ కూడా వాళ్ళ విరాళాల ద్వారా పార్టీలను పెంచి పోషిస్తాయి. సో దీంతో ముఖ్యంగా ఈ విరాళాలు అన్నవి కూడా వాళ్ళ మనుగడకు ఉపయోగపడతాయి, వాళ్ళను బ్రతికించేది అవే అన్నటువంటి దానిపై శ్రీవర్ధన్ గారు ఫైనల్ గా మీ కన్క్లూడింగ్ పాయింట్ ఈ టాపిక్ పై.
ఏమంటే ఈ సుంకిశాల విషయంలో ఎవరైతే ఉన్నారండి, ఫస్ట్ ప్రభుత్వాల యొక్క బాధ్యత ఏంది? ప్రభుత్వం ఇది ఏది సొంతంగా ఏ సంస్థ నిర్మాణం జరిగినా, ఏ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగినా ఆ ప్రభుత్వం ప్రజాధనంతో నిర్మాణం చేస్తారు. సో గత ప్రభుత్వం ఏది చేసిందో ఈ ప్రభుత్వంలో ఏదైనా ఆ ప్రాజెక్టుకు నష్టం జరిగినప్పుడు దాని మీద స్పందించి విచారణ జరిపించి సో దానికి సంబంధించిన బాధ్యులు ఇంజనీరింగ్ కాంట్రాక్టా ఎవరు అనేది ఫస్ట్ నిర్ణయించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. సో ఎందుకు నిర్ణయిస్తలేదు అనేది ప్రభుత్వం చెప్పాలి. ఏదైనా గత ప్రభుత్వం మీద నేపం నెట్టి తప్పించుకోవడం కాదు. మరి గత పది నెలల నుంచి గత ప్రభుత్వం మీద అనేక ఆరోపణలు చేశారు, ఎందుకు ఏ యొక్క చర్య కూడా బయటికి ఒకటి కూడా వస్తలేదు. సో కాంగ్రెస్ పార్టీ ఏంటంటే వీటన్నిటిని కూడా ఆ కౌంట్ లో గురించి అవతల బీఆర్ఎస్ ను ఒక భ్రమలో పెట్టేసేసి ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరినీ కూడా పంపిస్తున్నారు కదా. సో మొత్తం పూర్తి స్థాయి ఎమ్మెల్యేలు పంపించేంత వరకు ఇట్లానే జరుగుతుంది. తర్వాత ఎంక్వైరీలు జరుగుతాయి, రిపోర్ట్లు రావు. సో ఇది యథావిధిగా జరుగుతున్నట్టు వ్యవహారం.
ఓకే,
అయితే పార్టీలకు ఇస్తున్న నిధులు ఏదైతే ఉన్నాయో ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఇది చట్టంలో ఉన్నటువంటి ఒక వెసులుబాటుతోటే ప్రభుత్వాలు అంటే పార్టీలకు ఈ యొక్క సంస్థలు డబ్బులు ఇవ్వడం అనేది జరుగుతుంది, నిధులు ఇవ్వడం అనేది జరుగుతా ఉంది.
కానీ సుప్రీం కూడా ఈ విషయాన్ని తప్పు పట్టింది, సుప్రీం కూడా ఈ విషయాన్ని తప్పు పట్టింది.
సో
సో అవి వెనక్కి ఇవన్నీ ఎస్బీఐకి సంబంధించి వాటన్నింటికి సంబంధించి కూడా ఆ లిస్ట్ ఇవ్వాలి, అది పెద్ద విషయమే నడిచింది కూడా కదా, చాలాసార్లు మనం డిబేట్ కూడా చేశాం.
సుప్రీం బాండ్ల విషయంలో ఎస్ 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 అంటే దానికి అంటే దానికి ఒక పెద్ద డిబేట్, ఆ దానికి సంబంధించినటువంటి ఏదైతే బాండ్స్ ఇచ్చినటువంటి పేర్లను డిక్లేర్ చేయాలనే వ్యవహారంలో ఎందుకు చేయాలి, ఎందుకు చేయకూడదు, చేసినప్పుడు ఏం జరుగుతుందనే విషయాల మీద ఇది ఒక చర్చ జరుగుతా ఉంది. నేనేమంటుంటే సంస్థలు ఇచ్చినా కూడా ఒక సంస్థ ఇచ్చినంత మాత్రాన ఆ సంస్థకు మనం సర్టిఫై చేసినట్టు కాదు. ఆ సంస్థ యొక్క హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క ఏదైతే నాణ్యత విషయంలో, ఏదైతే ఒక క్వాలిటీ విషయంలో, ఏదైతే ఆ టెండరింగ్ లో చెప్పిన విధంగా వీళ్ళు చేయాల్సిన బాధ్యత ఏదైతుందో ఆ సంస్థకు సంబంధించినటువంటి బాధ్యత.
ఓకే
సో సంస్థ తప్పు చేసినప్పుడు తప్పకుండా కూడా ప్రభుత్వాలు తప్పకుండా చర్యలు తీసుకోవాలి.
ఓకే చూడాలండి మొత్తానికి కంపెనీకి సంబంధించి సుంకిశాల రిటైనింగ్ వాల్ కు సంబంధించి ముఖ్యంగా తప్పెవరిది ఏంటి అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
దీనికి సంబంధించి విచారణ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అన్నిటికి సంబంధించి త్వరితగతిన ఈ విచారణలు అని ఈ విధంగా హడావిడి చేస్తోందో, ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా ఇవ్వాలి అని చెప్పేసి అటు బీఆర్ఎస్ పెద్ద ఎత్తున పట్టుబడుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. అండ్ బీజేపీ కూడా. నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్తాం.
ఆల్రెడీ ఆల్రెడీ ఆర్డర్ చేశారు, ఆల్రెడీ కమిటీని కన్స్టిట్యూట్ చేశారు ఎంక్వైరీ.
క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది, బట్ ఎక్కడో క్లారిటీ మిస్ అవుతోంది అనేదే విపక్షాల వాదన అండి. రైట్, నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్దాం.
లేదు, ఆల్రెడీ ముగ్గురు ముగ్గురు ప్రాజెక్ట్ డైరెక్టర్, ఒక ఇంజనీర్, ఒక చీఫ్ ఇంజనీర్, ఇంకొక ఆఫీసర్ తో ముగ్గురుతో ఆల్రెడీ మినిస్టర్ గారే అనౌన్స్ చేశాడు కమిటీని కన్స్టిట్యూట్ చేసిన ఎంక్వైరీ.
ఓకే, డన్ అండి. ఆ నివేదిక వస్తే గానీ తేట తెల్లం అవ్వదు అంటారు.
Yeah yeah.
Right.